వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శస్త్రయో అహ ఆప్నుయాం. స్థితప్రజ్ఞల పంచమ అధ్యాయము భగవద్గీత, అంటే కర్మ సన్యాస ఆవశ్యకత ఈ అధ్యాయము. ఇక్కడ చూడండి, కలగలుపు మాటలతో కృష్ణ నన్ను భ్రమింపజేయుచున్నట్లు ఉన్నావు. నేను నీ మాటలను విని ఏమి చేయుట యుక్తమో స్వయముగా నిశ్చయింపజాలకున్నాను. నేను ఏమి చేయవలయునో, దేని వలన నాకు శ్రేయస్సు కలుగునో ఒక మార్గము నీవే నిర్ణయించి చెప్పుదువుగాక అనగా కృష్ణుడు చెప్పుచున్నాడు. అంటే నెక్స్ట్ శ్లోకంలో చెప్తాడు. ఓం.